అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Posani Krishnamurali పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడిన ఎలుకలాగా తయారైంది. దీనిపైన మనతో పూర్తిగా విశ్లేషించడానికి షణ్ముఖ్ గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యి అన్నమయ్య జిల్లాలో రాజంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పుడు దాకా నాలుగు రోజులుగా మగ్గుతా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం నరసరావుపేట పోలీసులు ఎవరైతే అక్కడ టూ టౌన్ సిఐ ఉన్నారో హేమారావు, అతన్ని ఇక్కడి నుంచి అక్కడికి తరలించారంట. అసలు ఏ కేసుల కింద అతని పైన అతన్ని అరెస్ట్ చేయవలసి వచ్చింది, దీనిపైన మీ స్పందన ఏంటి?
పోసాని కృష్ణమురళి గురించి చెప్పాలి అంటే ఒక కథ రూపంలో చెప్పాలండి. ముందుగా మన ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే యథా రాజా తథా ప్రజ అన్నారు. మరి అందులో భాగంగా పూర్వం అంటే మామూలుగా ఒకానొక టైంలో ఒక ఊర్లో రచ్చబండ కింద కూర్చొని చర్చించుకునేవారంటండి. ఊర్లో వాళ్ళు పెద్దలు కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఒక తండ్రి కొడుకులు ఉండేవారనమాట. అంటే తండ్రి కొడుకులు కాకపోయినా ఆ లక్షణాలతో ఉన్నటువంటి వ్యక్తి ఆ కొడుకు ఉన్నాడు, ఆ తండ్రి ఇద్దరు సేమ్ క్వాలిటీస్ అంట. తండ్రి ఏం చేసేవాడంట, ఆ నూతిబావి పక్కనుండే గట్టు మీద టాయిలెట్ మూత్ర మూత్ర విసర్జన చేసేవాడంట.
ఓకే ఓకే
సరే అని చెప్పేసి ఏందిరా అని చెప్పేసి ఊరు ఊరు పెద్దలు, ఊర్లో ఉండే గ్రామాల ప్రజలు అందరూ తిట్టుకునేవారంట. ఈయనకి బుద్ధి రాదు, జ్ఞానము రాదు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పక్కనే బావి ఉంది, నీళ్లు తాగే బావి ఉంది, ఆ బావి పక్కన ఎవరన్నా మూత్ర విసర్జన చేస్తారని చెప్పి అనుకునేవాళ్ళంట. ఇప్పుడు సరే అని చెప్పేసి ఆయన లక్షణాలతో ఉన్నటువంటి ఒక కొడుకు, వరుసకు కొడుకు అయినటువంటి ఆయన ఏకంగా నూతిబావిలోనే మూత్ర విసర్జన చేసేవాడంట. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే పోసాని కృష్ణమురళి పరిస్థితి, ఆయన వయసు అరవై ఆరు సంవత్సరాలు. ఆయన వయసు అరవై ఆరు సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఎంతండి? యాభై ప్లస్. ఇంచుమించు తండ్రి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయినా కొడుకు పోసాని కృష్ణమురళి అయినా, పోసాని కృష్ణమురళి తండ్రి అనుకున్నా జగన్మోహన్ రెడ్డి కొడుకు అనుకున్నా అంటే సేమ్ లక్షణాలు, బూతులు తిట్టడమే వీళ్ళ యొక్క క్వాలిటీ, సేమ్ క్వాలిటీ అన్నమాట, ఒకే లక్షణం అన్నమాట. మరి ఈ లక్షణం కాస్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అవలక్షణంగా మారింది. అంటే చూడ్డానికి చిరాగ్గా, ఏందిరా ఇదే, దీనికోసమా వీళ్ళు వచ్చినదనే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావించారు. మరి ఆయన మీద దాదాపు పదకొండు కేసులు పెట్టారు. పోసాని కృష్ణ మురళి గారి మీద పదకొండు కేసులు పెట్టడం జరిగింది.
మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు పద్నాలుగు కేసులు రిజిస్టర్ అయినాయండి నిన్న.
మామూలుగా ఇప్పటి వరకు నాకున్న సమాచారం మేరకు పదకొండు కేసులు ఉన్నాయి. సో పదకొండు కేసుల్లో ఇప్పుడు మొదటి కేసు రీత్యా రాజంపేటకు పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇప్పుడు ఏమైంది, మరలా నరసరావుపేటలో రాజంపేట నరసరావుపేట ఈ పేట అనేది అచ్చొచ్చిందేమో కానీ పోసాని కృష్ణమురళి గారికి ఇప్పుడు అక్కడ పోలీసులు తీసుకొని వెళ్ళి కోర్టుకు తీసుకొని వచ్చి పీటీ వారెంట్ అడుగుతారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక వారం అక్కడ అయిపోద్ది. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే పదకొండు కేసులు పదకొండు వారాలు అంటే దగ్గర దగ్గర ఒక పని ఇంచుమించు ఒక పన్నెండు వారాలు అయితే తప్పే పరిస్థితి లేదు, బెయిల్ వచ్చే పరిస్థితి అయితే కనపడట్లే. మరి ఇప్పటికైనా అతనికి జ్ఞానోదయం అయిందా, నేను రాజకీయాలకు దూరం అంటే పోసాని కృష్ణమురళి వేదికగా కూటమి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, అటు మిగతా పార్టీల వల్ల కానీ సోషల్ మీడియా వేదికగా చేసుకొని వ్యక్తిత్వ హననానికి ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తాం మేము రాబోయే రోజుల్లో అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికైనా ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి కానీ ఇంట్లో వాళ్ళ గురించి కానీ బూతులు పోస్టులు పెట్టకోకుండా ఇష్టానురీతిగా మాట్లాడితే రేపు రాబోయే రోజుల్లో ఎవరికైనా ఇదే జరుగుతుందని చెప్పేసి ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇదే స్టూడియోలో మీతో డిస్కస్ చేయడం జరిగిందండి. మీరు కూడా అద్భుతంగా చెప్పారు ఆ రోజు. ఈ పోసాని కృష్ణమురళి కేసుని ఒక ఉదాహరణగా చూపించి గతంలో బోరుగడ్డ అనిల్ కావచ్చు, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి కేసు కావచ్చు, వీళ్ళపైన ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు కేసులు ఆవరేజ్గా రిజిస్టర్ అయినాయి బోరుగడ్డ అనిల్ పైన, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి పైన. అదే కోవలో పోసాని కృష్ణమురళి కూడా ఒక్క చోట నుంచి రిలీజ్ అయ్యి, అంటే రిమాండ్కి వేరే పోలీస్ స్టేషన్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ వేరే పోలీస్ స్టేషన్ రిమాండ్ తీసుకొని ఈ విధంగా కనీసం కొద్ది సంవత్సరాల పాటు కూడా ఈ కేసులు ప్రొలాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఖచ్చితంగా. అంటే మామూలుగా ఎంత పెద్ద కేసు అయినా కానీ ఎన్ని కేసులైనా సరే ఆరు నెలలకు మించి అయితే ఏ జైలులోనూ ఉంచడానికి వీల్లేదు. సో ఎందుకంటే ఆయన ఏం మర్డర్ చేయలేదు, లేకపోతే కూనీ చేయలేదు, లేకపోతే ఒక ఆర్థిక నేరానికి ఏం పాల్పడలేదు, కేవలం నోటి దూల. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకొని ఇప్పుడు ఆయన కూడా ఓపెన్ అప్ అయ్యారని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తిట్టమంటేనే నేను తిట్టా, సజ్జల భార్గవరెడ్డి చెప్తేనే నేను తిట్టమంటేనే తిట్టా అని చెప్పేసి చాలా పేపర్లో కథనాలు రావడం జరిగింది. మరి ఇప్పుడు మెయిన్ తలకాయ జగన్మోహన్ రెడ్డి గారు అంటే సీఎంఓ అంటే తాడేపల్లి, తాడేపల్లి ఇంటి నుంచి ఈ స్క్రిప్ట్ వచ్చిందని ఎక్కడ అప్రూవర్గా మారి నిజాలు చెప్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకుంటుందనేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వరకు ప్రతి ఒక్కరూ ఆయన వరకు ఆగిపోతున్నారు. మీరు బాగా గమనించారు లేదు, బోరుగడ్డ అనిల్ అయినా, వర్రా రవీందర్ రెడ్డి అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా చాలామంది సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ సజ్జల భార్గవరెడ్డి గారి మీ అంటే వాళ్ళిద్దరి మీదే ఆరోపణలు అక్కడి వరకు ఆగిపోతున్నాయి. ఆ పైకి మించి అంటే పెద్ద తలకాయలు జగన్మోహన్ రెడ్డి గారు, అటు సాక్షి యాజమాన్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతీరెడ్డి గారు, వారి పేర్లు ఎవరు చెప్పట్లేదు.
అంటే మాహిష్మతి రాజ్యంలో శివగామీదేవి వరకు రావాలంటే ముందు కట్టప్పను తగిలి రావాలా? అంటే ఈ కట్టప్ప ఈ యొక్క సజ్జల రామకృష్ణారెడ్డిగా అభివర్ణించచ్చా?
ఖచ్చితంగా అండి. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు అయితే పొడవడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ అంటే వారి ప్రభుత్వం కూలిపోయింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూలిపోయిందంటే దాంట్లో కట్టప్ప పాత్ర కూడా చాలా ఉందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, పార్టీ మారిన రవిచంద్రారెడ్డి గారు, చాలామంది ఇలా కాసు మహేష్ రెడ్డి గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఇట్లాంటి చాలామంది నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద చాలా ఆరోపణలు అయితే చేశారు.
ఓకే.
మరి ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే పోసాని కృష్ణమురళి పరిస్థితి ఈ వయసులో ఇంత దయనీయంగా మారడానికి కారణం ఏంది? ఒక్క నోటి మాట. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. మరి నిజంగా ఈరోజు ఎవరన్నా చూడండి, వాసిరెడ్డి పద్మ కానీ, ఆయన రవిచంద్రారెడ్డి కానీ, పార్టీ మారిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, తర్వాత ఇలాంటి చాలామంది హేమాహేమీలు సైతము వాళ్ళు చెప్పేటి ఒకే ఒక మాట, తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వస్తేనే జీవీడి కృష్ణమోహను, sajjala ramakrishna reddy గారు డిస్కషన్ చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్క్రిప్ట్ ప్రకారమే మేము ఎవరు ఏ టైంలో స్పందించినా కూడా అది వారిచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
సామాజిక దృష్ట్యా కాకుండా వ్యక్తిగతంగా మీ అభిప్రాయం చెప్పండి. పోసాని కృష్ణమురళి గారి వయసు అరవై ఆరు సంవత్సరాలు. ఈ వయసులో ఆయన ఇన్ని శిక్షలు అనుభవిస్తూ, ఆయన ఆల్రెడీ నేను పార్టీ నుంచి రిజైన్ చేసేసాను, ఇంక రాజకీయాలు అంటే మాట్లాడనని చెప్పినాడు. ఆయనలో ఒక చలనం వచ్చింది అనే ఫీలింగ్ మీకు ఏదన్నా ఉంది? అరవై ఆరు ఏళ్ళ వయసులో ఆయన ఉన్నాడు. ఈయన ఇప్పుడు కేసులు అది ఇది అని చెప్పి వ్యక్తిగతంగా హింసించడం సరైందా కాదా? అదేవిధంగా చంద్రబాబు గారి కేసులో చూసాం, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో ఆయన కూడా జైల్లో పెట్టారు ఇదే కోవలో. ఈ రెండు కేసుల్ని మీరు ఏ విధంగా చూస్తారు వయసు రీత్యా?
చంద్రబాబు గారి గురించి ఇక్కడ మాట్లాడుకోకూడదండి, ఎందుకంటే దానికి ఆధారాలు లేవు. కేవలం ఉద్దేశపూర్వకంగా సెవెంటీన్ ఏ గవర్నర్ గారి యొక్క అనుమతి లేకోకుండా ఒక మాజీ ప్రజాప్రతినిధిని అరెస్టు చేయడం అనేది రూల్స్కి విరుద్ధం, చట్ట విరుద్ధం. ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆ సెవెంటీన్ ఏ ఏదైతే ఉందో ప్రోటోకాలు దాన్ని పాటించలేదని చెప్పి అదే దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నారు. మరి ఈరోజు దానికి దీనికి కంపారిజన్ చేయాల్సిన పరిస్థితే లేదు, అది సపరేట్ డిఫరెంట్ సినారియో.
అంటే వయసు రీత్యా ఈ వయసులో
ఇప్పుడు వయసు రీత్యా కరెక్టే, ఆ ఒక్క వయసు రీత్యా అంటే మరి పోసాని కృష్ణమురళి గారి కంటే చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది రోజులు పది ఏళ్ళ పాటు వయసు ఎక్కువేగా, పదేళ్ల పాటు.
అవును
మరి మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, పోసాని కృష్ణమురళి గారిది ఇది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు my home భూజాలో ఆయనకు మూడు ఫ్లాట్లు ఉన్నాయని చెప్పేసి కిరాకార్పి ఏదో ఏబిఎన్ డిబేట్లో చెప్పడం జరిగింది. పెద్దకాకాని దగ్గర ఏదో ఎకరాలు భూములు ఉన్నాయి, ఆయనకి నెలకు పదహారు లక్షలు రెంట్లే వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఈ మాటలు, ఎందుకు, ఎవరి కోసం పరితపిస్తున్నావు? ఇప్పుడు నిజంగా నువ్వు ప్రజలకు సేవ చేయాలి, నిజంగా నీ ఫిల్మ్ ఇండస్ట్రీకి సేవ చేయాలనుకుంటే నీకు వచ్చిన పదహారు లక్షల్లో నీ సొంత లాభం కొంత మానుకొని తోటి వారికి పాటుపడబోయినట్టు నువ్వు మీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చేయొచ్చు. ఈరోజు ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఐదేళ్ళు మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఏమి ఒక అడుగు పడింది అనేది ఈ పొద్దు నువ్వు చెప్పలేని పరిస్థితి మీడియా ముందుకు.
సాక్షాత్తు సాక్షి సాక్షిలో కూడా రాయలేదండి అది.
నేను అదే చెప్తున్నాను, నిజంగా పోసాని కృష్ణమురళి గారు లాంటి అంటే ఈ పృథ్వీరాజ్ కూడా రియలైజ్ అయ్యాడు, ఆయన కూడా రియలైజ్ అయిపోయాడు. ఇలా చాలామంది అండి ఒక కొత్త విష సంస్కృతిని రాజకీయాల్లోకి తేవడం, వీళ్ళని వేదికగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది, ఈరోజు సేఫ్గా ఉన్నారు. ఈరోజు మీరు కదా బలిపశువులు అవుతాండేది. నేను చెప్పేది ఏంటంటే, ఒకరు తిట్టమంటే నువ్వు తిడతా ఉన్నావు అంటే నీకు బుద్ధి విచక్షణ జ్ఞానం అనేది ఉండదా? అరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చింది, మీకు చెప్పేంత పిల్లో మా వయసు కాదు, మీ అనుభవం ఉన్నంత వయసు కూడా మాకు ఉండదు. కానీ మేము మీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే దేనివల్ల? మీ బుద్ధి విచక్షణ జ్ఞానం లేకపోవడం వల్లే కదా. వయసుతో సంబంధం లేదు బుద్ధికి జ్ఞానానికి, అనుభవాలు ఉంటే చాలు. అరవై ఆరు ఏళ్ళు వచ్చిన మీకు ఎటువంటి అనుభవం ఉందండి ఈరోజు?
నరసరావుపేటలో కేసు రిజిస్టర్ అయిందన్నారు కదండి, అసలు ఏ సెక్షన్స్ కింద ఈ కేసు రిజిస్టర్ అయింది?
మామూలుగా one fifty three A, five nought four, sixty seven I T act కింద కేసు నమోదు చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ ఇవి నా పీటీ వారెంట్ అడుగుతున్నారంటే మేబీ అక్కడ కూడా ఇదే పరిస్థితి, రాజంపేట పరిస్థితి అయితే ఏదైతే జరిగిందో సేమ్ సిచ్యువేషన్ అక్కడ కూడా రిపీట్ అవుతుంది.
అంటే పీటీ వారెంట్ అంటే అక్కడ విచారణ కోసం మా దగ్గర కొద్ది రోజులు పెట్టాలన్నారు.
వారం రోజులు పీటీ వారెంట్, పదకొండు కేసులు ఉన్నాయి. ఒక్కో కేసుకు ఒక వారం ఒక వారం విచారణకు అడిగినా కూడా పదకొండు వారాలు ఇంచుమించు పదకొండు నుంచి పన్నెండు వారాలు అయిపోతాయి. మీరు ఇందాక పద్నాలుగు కేసులు అన్నారు, పెరుగుకుంటూ పోయినాయి అనుకో కేసులు జరుగుతూనే ఉంటుంది, ప్రొసీజర్ తిరుగుతూనే ఉండాల పరిస్థితి.
ఓకే, ఒక్క విషయం క్లారిఫై చేయండి, పద్నాలుగు కేసులు ఉన్నాయి, మీరు చెప్పినట్లు పద్నాలుగు వారాలతో ఆయన జైలు ముఖం నుంచి అంటే జైలు చూడకుండా ఇంటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేదా వీటిలో ఏదన్నా ఒక కేసు బలంగా స్టిక్ ఆన్ అయింటే ఇంకొద్ది రోజులు జైల్లో ఉండే అవకాశం ఉంటుందా?
ఇంటికి వచ్చేదంటే ఏమి ఉండదండి. ఇక్కడ కేసు అయిపోతానే కేసు రెడీగా పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకొని వెళ్తా ఉన్నారు. మీకు అర్థమవుతుందో లేదో.
ఓకే
ఇప్పుడు ఒక రకంగా ఆయనకి జాగరణే ఈ కేసులు, పీటీ వారెంట్లు, ఆ కేసులు పెట్టే కొద్దీ ఇదంతా ఒక జాగరణ టైప్, ఒక దీక్ష.
ఓకే
ఇప్పుడు మామూలుగా మండలం దీక్ష అంటారు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా, లేకపోతే శివయ్య మాల వేసుకున్నా, వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నా, భవానీ మాల వేసుకున్నా, ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా, ఏ మాల వేసుకున్నా కూడా కొన్ని దీక్ష మండలం కాలం అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు ఈయనకు కూడా పోలీస్ చేసిన దీక్ష అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, దాంట్లో నో డౌట్ అండి. ఎందుకంటే అతను చేసిన ఆషామాషి వ్యాఖ్యలు కాదు, భయంకరమైనటువంటి పదజాలం ఉపయోగించాడు. ఈరోజు నేను ఇష్టానురీతిగా మాట్లాడేసి నేను రాజకీయాలకు దూరంగా ఉండిపోతా అంటే, భీష్మ పితామహుడికి ఆ రోజు ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు మౌనంగా ఉండిన దానికి కేవలం మాట కూడా మాట్లాడలేదు, జస్ట్ ఆపనందుకు. మరి ఆయన వయసు రీత్యా కూడా ఆ రోజు శ్రీకృష్ణుడు ఆలోచన చేయలేదే. శిక్ష కర్మఫలం ఎవరైనా ఏ వయసు వారికైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇది ధర్మము, ఇది నేను చెప్పేటువంటి మాట కాదు అని చెప్పేసి నేను ముగిస్తున్నాను.
Thanks అండి.
నమస్తే.